హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళీ సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, వారాహి నవరాత్రులు గడుస్తున్న కొలది వారాహి యొక్క విధానాలు చెప్పుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మీరు వారాహి యొక్క ప్రసంగములను వింటే వారాహి యొక్క వివరణలు మీకు అవగతం అవుతాయి. తెలిసిన వారు ఇంకా తెలుసుకోవచ్చు, తెలియని వారు అమ్మ విషయంలో తెలుసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, మనం ప్రసంగాలన్నీ వరుస క్రమంలో పెడుతున్నాం. ఒకే ప్రసంగంలో అన్ని చెప్పడం వీలు కాక ఒక్కొక్క ప్రసంగంలో ఒక్కొక్క విధానాన్ని అందిస్తూ వస్తున్నాం. కాబట్టి మీరు ప్రసంగములన్నీ క్షుణ్ణంగా వినండి. దేనిని మీరు చేయగలరు అంటే ఆ మంత్ర సాధన చేసి మీరు శక్తివంతులు కావచ్చు. మీ అవసరం అనుసరించి మరియు మీ వెసులుబాటును అనుసరించి సాధనలు చేయట చాలా శ్రేయస్కరమైన విధానం. సప్తమాతృకలలో ఐదవదైన శ్రీ వారాహిదేవి వారాహి రూపంలో కూడా ఆరుగా మనం వర్ణించుకోయి ఉన్నాం. దానిలో ఐదవది ధూమ్రవారాహి. ఈ ధూమ్రవారాహి కిరాతి వారాహి కంటే ఘోరమైన దేవత. కాబట్టి ఘోర సాధనలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకొని గురువుని సమీపించి గురువు యొక్క అదుపాజ్ఞలపై లేక గురువు యొక్క సూచనలపై చేయుట చాలా శ్రేయస్కరం. మేము అందిస్తున్న విధానములు పూర్తిగా వింటే మీరు ఎక్కడైనా సరే సాధన చేసుకోగలరు. మేము ఏది కూడా బాధ్యతారహితంగా చేయడం లేదు, బాధ్యతాయుతంగా వరుస క్రమంలో చెప్తున్నాం. ఇప్పుడు ధూమ్రవారాహి కిరాత వారాహి కంటే ఘోరమైన దేవత ఎలా అంటే, కిరాత వారాహి, కిరాత అను పదము దయాదాక్షిణ్యము లేకుండా అనుకున్న దాన్ని ఛేదించడం, అనుకున్న లక్ష్యమును ఛేదించుటకు దయాదాక్షిణ్యములు మరియు విచక్షణ రాహిత్యముగా ప్రవర్తించడం. అంటే లక్ష్య ఛేదనకై ఎటువంటి నియంత్రణలు పాటించకుండా, ఎవరికి తలదించకుండా ఛేదించడం. గాని ధూమ్రవారాహి అలా ఉండదు. ధూమ్రము అంటే పొగను కమ్మేస్తుంది. ఆ పొగ కూడా ధూళితో నిండి ఉంటుంది. అంటే ఆ పొగ నిండా రేణువులు నిండి ఉంటాయి. ఆ పొగ ద్వారా మనం అక్కడ ఏం జరుగుతుందో చూడలేము. మరియు రేణువులు ఉండడం వలన అక్కడ ఏం జరుగుతుందో ఎవరికి అర్థం కాదు. పూర్తిగా ఒక మాయ వలె, ఒక మేఘము వలె పొగ కప్పేసి దానిలో రేణువులు ఎగురుతుండగా ఆ మధ్యలో చర్యలు తీసుకుంటుంది. కాబట్టి దానిని ఛేదించడం ఎవరికీ సాధ్యం కాదు. ఎందుకంటే అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ తెలియదు. అటువంటి భయంకరమైన దేవత ధూమ్రవారాహి. ఈ ధూమ్రవారాహి మంత్ర సాధన చేయాలనుకునే వాళ్ళు ముందుగా మనం దిగ్బంధన మంత్రం చెప్పి ఉన్నాం, మన వారాహి నవరాత్రుల్లో చేసుకోండి అని. ఆ మంత్రమును విధియుక్తంగా ఇరవై రెండు రోజులు రోజుకు పదహారు మాలల చొప్పున చేయవలసి ఉంటుంది. దక్షిణ వైపు ముఖంగా పెట్టి కూర్చొని చేయవలసి ఉంటుంది. తరువాత ప్రతిరోజు శ్రీ వారాహి దేవతకు పంచపూజలు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు లమిత్యాది పంచపూజలు.
ఓం లం పృథ్వీతత్వాత్మకాయై గంధం సమర్పయామి. ఓం హం ఆకాశతత్వాత్మికాయై పుష్పం పూజయామి. ఓం యం వాయుతత్వాత్మికాయై ధూపమాగ్రాపయామి. ఓం రం ఆజ్ఞాత్మికాయై దీపం దర్శయామి. ఓం యం అమృతతత్వాత్మికాయై అమృతం మహానైవేద్యం నివేదయామి. ఓం సం
సర్వాత్మికాయై సర్వోపచార పూజాం సమర్పయామి అని సర్వోపచార పూజలు సమర్పణ చేసిన తర్వాత ఏదైనా సందేహములు ఉంటే వాట్సాప్లో పెట్టండి. ఇరవై నాలుగు గంటల్లో మీకు సమాధానం చెప్తాం. ప్రసంగాలు పెద్దలవుతున్నాయని తగ్గించి చెప్పవలసి వస్తుంది.
అలా పంచపూజలు పూర్తి చేసిన తర్వాత మనము అమ్మకు షోడశోపచార పూజ పూర్తి చేసుకున్న తర్వాత అయినంత వరకు పంచాంగ పూజలు అనగా దీపము, ధూపము, గంధము, పుష్పము, నైవేద్యం ఇచ్చి ఈ పంచ అంగ పూజలు పూర్తి చేసిన తర్వాత మనం జపం చేయవలసి ఉంటుంది. ఉదయం సాయంత్రం తప్పక పూజించాలి. ఉదయం ఎంత జపం చేస్తున్నామో దానిలో సగభాగం రాత్రి వేళ జపం చేయవలసి ఉంటుంది. వారాహి దేవత అంటేనే రాత్రి వేళ దేవత కాబట్టి రాత్రి వేళ కూడా చేయవలసి ఉంటుంది. అలా అని ప్రత్యక్షంగా రాత్రి వేళ చేసే వెసులుబాటు ఉండదు. ఉదయం ఎవరైతే ఆరాధన అర్చన చేసి ఎంతైనా జపం చేస్తున్నారో వారికే రాత్రి వేళ జపం చేసే అర్హత ఉంటుంది. ప్రత్యక్షంగా పగలంతా పడుకొని రాత్రి లేచి పూజించే వెసులుబాటు అయితే ఏ విధానంలోనూ ఉండదు. అదే ప్రకారంగా మీరు గురువు యొక్క మంత్రమును జపించవలసి ఉంటుంది. ఓం హ్రీం సిద్ధగురో ప్రసీద హ్రీం ఓం అనే మంత్రాన్ని ఓ పదహారు సార్లైనా సరే జపించుకున్న తర్వాత మీరు ఈ ధూమ్రవరాహి యొక్క మంత్రమును ప్రత్యక్షంగా జపం చేసుకోగలరు. అమ్మ ఉగ్రంగా కనబడినప్పటికీ బిడ్డలను కంటికి రెప్పలలా కాపాడే కన్నతల్లి, ముఖ్య ప్రాణ రక్షణి హయగ్రీవ స్వామి అగస్త్యుల వారికి చెప్పిన వారాహి నామాలు పంచమి, దండనాద, సాంకేత, సమయేశ్వరి, సమయ సంకేత, వారాహి, పోత్రిణి, వార్తాలి, శివా, ఆజ్ఞాచక్రేశ్వరి, అరిగ్ని. ఈ నామములకు మనం ఇంతకు ముందుగా చెప్పుకున్న చతుర్పురుష అంత్య విభక్తి అనుసరించి ముందు ఓంకారము, తర్వాత యై నమః పెట్టి మనం షోడశోపచార పూజ చేసుకోవచ్చు. ఉదాహరణగా దండనాద అని నామాన్ని మనం షోడశోపచార పూజగా చేసుకోవాలంటే ఓం దండనాదాయై నమః అని మనం చెబుతూ షోడశోపచార పూజలు చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, దేశం సుభిక్షంగా ఉండాలని, మనమంతా చల్లగా ఉండాలని, ధర్మం వైపు మనం నడవాలని అమ్మ మహావారాహి పాదాలను పట్టి ప్రార్థన చేద్దాం. ధూర్తనామాతి దూర వార్త శేషావలగ్న కామనీయ ఆర్తాళి శుభదాత్రి వార్తాలి భవతు వాంఛితార్థాయ. దివ్యాత్మ స్వరూపులారా, మనం ధర్మంగా నడిచేందుకు కావలసిన విధానాలన్నీ అందించడంలో వారాహిదేవి ముందు వరుసలో ఉంటుంది. రాబో రోజుల్లో మనకు వచ్చు ఆపదలు మరియు క్షేమములు ముందుగా తెలియజేస్తూ మనలను సంసిద్ధులను చేస్తుంది. ఈమె బాధ్యతాయుతమైన సైన్యాధ్యక్షురాలు కాబట్టి ఈమె విషయంలో ఎవరు ఎటువంటి సందేహములు లేకుండానే జపధ్యానాదులు చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ప్రసంగం పెద్దదిగా చేయదలుచుకోలేదు. ముందు వారాహి పేరుతో వస్తున్న ప్రసంగములన్నీ వినండి. అవగాహన వచ్చిన తర్వాతే సాధనలకు, జపధ్యానాదులకు ఉపక్రమించండి. ముందుగా ధ్యానము. నమస్తే ధూమ్రవారాహి వైరి ప్రాణాపహారిణి గోకంఠమీవ శార్దూలో గజకంఠం యదా హరిః పిబరక్తం చ దేవేసి అసల మాంసం చ
భక్షయ పశూన్ దదామి తే శత్రుం వందే త్వం శత్రురూపిణి. భావము: ఆవు మెడపై సింహం దూకినట్లు లేదా శ్రీహరి అంటే విష్ణువు గజాసురుని ఏనుగు తలను నరికిన విధంగా అంతర్గత మరియు బహిర్గత శత్రువులందరినీ సంహరించే శ్రీ ధూమ్ర వారాహికి నమస్కారములు. ఆమె శత్రువుల రక్తాన్ని తాగుతుంది మరియు వారిని పోషణ కల్పించి ఇస్తుంది. ఆమె మనలో మరియు మన ప్రత్యర్థులలో ఉన్న శత్రుత్వం మరియు ద్వేషాన్ని పూర్తిగా తొలగిస్తుంది. ముందుగా సూచనప్రాయంగా సూచిస్తుంది మరియు మనకు ఎదురయ్యే శత్రుత్వం మరియు ఇబ్బందులను మృంగేస్తుంది. ఆమె తన భక్తులను ద్వేషంతో మరియు దారి తప్పిన వారి మార్గాలలో ఆమె భక్తి బంధన తాళు లేక భక్తి బంధనములు అనే బంధనములతో నియంత్రిస్తుంది. అన్ని చెడ్డ అలవాట్లను మాన్పించి నిన్ను తన భక్తునిగా తానే రూపొందించుకుంటుంది. శత్రువులపై విజయం చేకూర్చి నిన్ను మనశ్శాంతిని అందిస్తూ నీలో ధైర్యాన్ని, సాహసాన్ని మరియు ఓపికను పెంచుతుంది. ఇటువంటి ధూమ్ర వారాహి మాతను నేను ప్రార్థిస్తున్నాను, ధ్యానిస్తున్నాను మరియు జపిస్తున్నాను అని చెప్పుకుని మనం ముందుకు సాగవలసి ఉంటుంది. ముందుగా వినియోగం చెప్పుకోవాలి. ఎందుకోసం ఈ సాధన చేస్తున్నాము అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. దివ్యాత్మ స్వరూపులారా, ఘోరమైన దేవతల యొక్క ఉపాసన చేసేటప్పుడు విధులన్నీ తప్పక చేయవలసి ఉంటుంది. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ ధూమ్రవారాహి మహామంత్రస్య కాల మృత్యు ఋషి బృహతి ఛందః శత్రుమారణ రూపిణి ధూమ్రవారాహి దేవత ధూమ్ బీజం హూం శక్తి ఓం కీలకం మమ ధూమ్రవారాహి ప్రసాద సిద్ధ్యర్థే జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత మీరు ఋష్యాదిన్యాసం చేయవలసి ఉంటుంది. ఋష్యాదిన్యాసం చెప్పి కాలయాపన చేసే కంటే మీరు ఇప్పటికే సాధన వైపు లేక అవగాహన పెంచుకున్న వాళ్ళైతే చాలా సునాయాసంగా చేసుకోగలరు. ఎందుకనగా ఇక్కడ ఋషి కాల మృత్యు ఋషి భూతి ఛందస ధూమ్ బీజము హోం శక్తి ఓం కీలకం సర్వాంగే వ్యాపకం కుర్యాత్ అని చెప్పి ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. తర్వాత మనం అంగన్యాస హృదన్యాసం చేయవలసి ఉంటుంది. ఇప్పుడు అంగన్యాస హృదన్యాసములు ఓం ధూమ్ ధూమ్ మృత్యు ధూమే అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం ధూమ్ ధూమ్ కాళధూమే తార్జనీభ్యాం స్వాహ శిరసి స్వాహ. ఓం ధూమ్ ధూమ్ మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం ధూమ్ర వారాహి అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం హుం ఫట్ కనిష్ఠికాభ్యాం వవసట్ నేత్రత్రయాయ వవసట్. ఓం స్వాహ కర్తల కర్పుష్టాభ్యాం అస్త్రాయ ఫట్. భోర్భువస్సోరోమితి దిగ్బంధః.
ఇలా అంగన్యాస ఉపన్యాసములు చెప్పిన తర్వాత మనం ప్రత్యక్షంగా మాలను తీసి జపం చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరి ద్వారా ఈ మంత్రమును మనం గ్రహించామో ఆ గురువుని పదహారు సార్లు తలంచుకొని ఆ మంత్రమును జపించి తర్వాత జపం చేయవలసి ఉంటుంది. ముదురు కుంకుమ రంగు వస్త్రములు ధరించుట శ్రేయదాయకము. మరియు ఆకుపచ్చ, పసుపు, తెలుపు వస్త్రములు ధరించి మంత్రజపం చేయవచ్చు. ఎర్రని వస్త్రములతో కూడా మంత్రజపం చేయవచ్చు. దక్షిణ వైపు ముఖంగా కూర్చొని జపం చేయుట శ్రేయదాయకము. ఏ దేవతకైనా ఎప్పుడైనా సరే తూర్పు వైపు ముఖం పెట్టి జపం చేయడానికి ఎవరిని అడగవలసిన అవసరం లేదు. దిగ్బంధన మంత్రం చేసేటప్పుడు పశ్చిమ వైపు ముఖం పెట్టి కూడా జపం చేయవచ్చు. దివాత్మ స్వరూపులారా, ఈమెకు సర్వదేవతలను అనుసరించి తూర్పు, దక్షిణ దిశకు అధిష్టానం వహిస్తున్నందుకు దక్షిణ వైపు మరియు ఉన్మత్తుని యొక్క శక్తిగా పశ్చిమ వైపు శ్రీ వారాహిదేవి మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము ఓం ధూమ్ ధూమ్ మృత్యు ధూమే ధూమ్ ధూమ్ కాళ ధూమే ధూమ్ ధూమ్ ధూమ్ర వారాహి హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం ధూమ్ ధూమ్ మృత్యు ధూమే ధూమ్ ధూమ్ కాళ ధూమే ధూమ్ ధూమ్ ధూమ్ర వారాహి హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి ఓం ధూమ్ ధూమ్ మృత్యు ధూమే ధూమ్ ధూమ్ కాళ ధూమే ధూమ్ ధూమ్ ధూమ్ర వారాహి హుం ఫట్ స్వాహ. శక్తి ఉపాసన ప్రియులారా, శబ్దములను సుస్పష్టంగా పలకాలి. వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. పురస్కరణ పూర్తి చేయాలనుకునే వాళ్ళు లక్ష జపం చేయవలసి ఉంటుంది. లక్ష అంటే వెయ్యి మాలలు, దానిలో దశాంశము పదివేలు హోమము, వెయ్యి తర్పణము, వంద మార్జనము, పది మంది సాధకులకు ప్రీతాన్న భోజనం ఇస్తే పురస్కరణ పూర్తి అవుతుంది. తర్వాత ప్రతిరోజు ఇదే మంత్రమును మూడు ఎనిమిది సార్లు జపం చేసుకుంటూ ఉంటే చాలు, మనకు దేవత సర్వత్రా రక్షణ కల్పిస్తూ సర్వ విధములైన శ్రేయస్సులను కలగజేస్తూ మనలను చక్రవర్తులుగా తీర్చిదిద్దడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అంత జపం చేయలేను అనుకున్న వాళ్ళు మీ యొక్క సమస్య యొక్క తీవ్రతను అనుసరించి జపం చేసుకోవచ్చు. దానిలో సగం యాభై నాలుగు వేలైనా చేసుకోవచ్చు, దానిలో సగం ఇరవై ఏడు వేల జపమైనా చేసుకోవచ్చు. ఇంకా అంత కూడా వెసులుబాటు కాదు అన్న వాళ్ళు రోజుకి ఎనిమిది మాలలు చొప్పున అరమండలం అంటే ఇరవై రెండు రోజులు జపం చేసి కూడా అమ్మ యొక్క అనుగ్రహం పొందవచ్చు. శుచి శుభ్రతలు తప్పక పాటించాలి. మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఈ మంత్రము స్త్రీమూర్తులే చేయాలనుకుంటే పరపురుషుల యందు ధ్యాస కూడా ఉండకూడదు. నియంత్రణలు, హైందవ సనాతన ధర్మ విధులు తప్పక పాటిస్తూనే జపం చేయవలసి ఉంటుంది. గృహస్థ ధర్మం ఆచరిస్తున్న వారు బ్రహ్మచర్య దీక్షలు చేయవలసిన అవసరం లేదు. ధార్మిక సంసారం చేస్తూనే మంత్ర జపం చేసుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి శక్తివంతమైన సాధనలలో మీరు శక్తివంతులై రాబో తరాలకు మన హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన శక్తులను అందించగలరని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనవంతుగా కృషి చేస్తారని, సత్యమైన, శాంతియుతమైన, ఐశ్వర్యయుక్తమైన సమాజ నిర్మాణంలో మీరు కూడా చేయూతనిస్తారని ఆశిస్తూ ఇప్పుడు మీ సేవలో Ratnasri హిందూ సేవా సమాజ్ ఆచార్య భీమసింగ్ రవికుమార్ అర్ అహ్ నిఖిలానంద సాగర్ మహారాజ్.